ఆ నియోజకవర్గంలో జనసేనకు ఏకపక్షం మెజారిటీ ప్రజలు పవన్ కళ్యాణ్ నాయకత్వానికి జయకొడతారు. అందుకే గత 2 సార్లుగా అక్కడ janasena ఎమ్మెల్యేను గెలిపించారు, తమ అభిమానాన్ని చాటుకున్నారు. అయితే అటువంటి నియోజకవర్గంలో ఇప్పుడు janasena 2 వర్గాలుగా విడిపోయింది. ఎమ్మెల్యేకు వ్యతిరేకం, ఎమ్మెల్యేకు అనుకూలమన్న వర్గాలు తయారయ్యాయి. సోషల్ మీడియా వేదికగా వ్యతిరేక ప్రచారం చోటు చేసుకుంటున్నాయి. అయినా సరే janasena నాయకత్వం పట్టించుకోలేదు. దీంతో పరిస్థితి నివురుగప్పిన నిప్పులా ఉంది. ఇంతకీ ఏదా నియోజకవర్గం, ఏంటా కదా అంటే watch the story. Doctor Konaseema Ambedkar జిల్లాలో రాజోలు నియోజకవర్గం ఒకటి. ఈ నియోజకవర్గానికి ప్రత్యేకత ఉంది. janasena ఆవిర్భావం తర్వాత ఆ పార్టీని ఆదరించింది ఈ నియోజకవర్గం. 2019 ఎన్నికల్లో జగన్ ప్రభంజనంలో రాష్ట్ర వ్యాప్తంగా janasena అభ్యర్థులు ఓడిపోయారు. చివరికి పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ 2 చోట్ల ఓడిపోయారు. అటువంటి సమయంలో రాజోలులో janasena అభ్యర్థి రాపాక వరప్రసాద్ గెలిచారు. అటు తర్వాత ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించారు. 2024 ఎన్నికల్లో అమలాపురం నుంచి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చవిచూశారు. ఈ ఎన్నికల్లో రాజోలు నుంచి janasena అభ్యర్థిగా మాజీ ఐపీఎస్ అధికారి దేవవరప్రసాద్ బరిలో నిలిచారు. ఎన్నికలకు నెల రోజుల ముందు బరిలోకొచ్చిన ఆయన భారీ గెలుపు సొంతం చేసుకున్నారు. కానీ గెలిచిన 4 నెలలకే తీవ్ర అసంతృప్తిని ఎదుర్కొంటున్నారు. సొంత పార్టీ శ్రేణులే ఆయన నాయకత్వాన్ని వ్యతిరేకిస్తున్నాయి. రాజోలు ఎమ్మెల్యే దేవవరప్రసాద్ తీరును ఒకరిద్దరు కీలక నేతలు విభేదిస్తున్నారు. దీంతో అక్కడ janasena అడ్డగోలుగా చీలిపోయింది. ఎమ్మెల్యే క్యాడర్ ను పెద్దగా పట్టించుకోకపోవడంతో వారు అసంతృప్తితో ఉన్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి చేరిన వారికి ఎమ్మెల్యే ప్రాధాన్యం ఇస్తున్నారని అసంతృప్తి నాయకుల వాదన. అయితే ఎమ్మెల్యే తీరుపై హైకమాండ్ కు చాలాసార్లు నేతలు ఫిర్యాదు చేశారు. కానీ వారు పట్టించుకోవడం లేదు. దీంతో హైకమాండ్ తీరుపై సైతం అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. సోషల్ మీడియాలో నేరుగా ఎమ్మెల్యే తీరుపైనే అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. జనసేనను దారుణంగా దెబ్బతీసే పనిలో ఉన్నారని ఎమ్మెల్యేపై ఆరోపణలు చేస్తున్నారు. అయితే ఇంత జరుగుతున్నా అంబేద్కర్ కోనసీమ janasena నాయకత్వం కానీ ఆ పార్టీ హైకమాండ్ ని కానీ పట్టించుకోకపోవడం విశేషం. మరోవైపు రాజోలులోనే జనసేనలోని ఒక వర్గం ఎమ్మెల్సీ ఎన్నికల్లో సహాయ నిరాకరణ చేయాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక జరుగుతున్న సంగతి తెలిసిందే. కూటమి తరపున టీడీపీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ పోటీ చేస్తున్నారు. ఈ నెల 27న పోలింగ్ జరగనుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లో టీడీపీ అభ్యర్థికి ఓటు వేయకూడదని జనసేనలోని ఓ వర్గం తీర్మానించుకున్నట్లు సమాచారం. janasena నాయకత్వం పట్టించుకోకపోవడంతో ఈ నిర్ణయానికి వచ్చినట్లు ప్రచారం నడుస్తోంది. దీంతో టీడీపీ శ్రేణుల్లో సైతం ఈ పరిణామాలు ఆందోళనకు గురిచేస్తున్నాయి. మరేం జరుగుతుందో చూడాలి.